అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వినబోయే కథ పేరు దూరపు కొండలు. కొల్లూరు విజయ శర్మ గారు రచించారు. కథ విందాము. హైదరాబాద్ అంతర్జాతీయ విమానాశ్రయం. సమయం తెల్లవారి 3:30 అవుతుంది. చెక్ ఇన్ ఫార్మాలిటీస్ అన్నీ పూర్తి చేసుకొని ప్రయాణికుల లాంజ్లో కూర్చొని ఉన్నారు శ్రీకర్ కుటుంబం. పిల్లలు యామిని, ఆకాష్లు నిద్రలేక వాడిన ముఖాలతో స్తబ్దంగా ఉన్నారు. శ్రీకర్ కళ్ళు భార్య రవళినే గమనిస్తున్నాయి. ఆమె సీటుకి వెనక్కి చేరబడి కళ్ళు మూసుకొని ఉంది. కళ్ళు అవిశ్రాంతంగా వర్షిస్తూనే ఉన్నాయి. రుమాలుతో ఎంత తుడుచుకుంటున్నా గుండెలో వేదన కన్నీళ్ల రూపంలో ప్రవహిస్తూనే ఉంది. ఆమె మానసిక స్థితిని అర్థం చేసుకున్న శ్రీకర్ నిట్టూర్చాడు. ఒక్క ఏడాదిలో ఎంత తేడా! ఎన్ని కలలతో, ఎంత ప్రేమాభిమానాలతో వచ్చారో ఏడాది క్రితం మాతృభూమికి. చక్కని ఉద్యోగం, స్వంత ఇల్లు అన్నీ వదులుకొని తన వాళ్ళు కావాలి, తన మనుషుల మధ్య ఉండాలి, తమ పిల్లలు అందరి ప్రేమాభిమానాల మధ్య పెరగాలి అని కోటి కలలతో అన్నీ వదులుకొని ఇండియాకి వచ్చాక తమకి ఎదురైన అనుభవాలు అతని కళ్ళ ముందు కదలాడాయి. సరిగ్గా ఏడాది క్రితం హైదరాబాద్ విమానాశ్రయంలో దిగారు శ్రీకర్, రవళి, పిల్లలు. స్వాగతం చెప్పటానికి వచ్చిన బంధుబలగంతో విమానాశ్రయం కలకలలాడిపోయింది. శ్రీకర్ తల్లిదండ్రులు, అక్క బావగారు, వాళ్ళ ఇద్దరు పిల్లలు, రవళి అమ్మా నాన్నలు, అన్నయ్య, వదిన, వాళ్ళ ఇద్దరు పిల్లలు, ఇంకా ఇద్దరి కజిన్స్, క్లోజ్ ఫ్రెండ్స్. అంతమంది తమ వాళ్ళని చూడగానే శ్రీకర్, రవళిల ముఖాలు వెలిగిపోయాయి. అందరూ ఆప్యాయంగా చుట్టుముట్టారు. పిల్లల్ని ముద్దుల వర్షంలో ముంచెత్తారు. సామాన్లతో వస్తున్న వాహనం కాకుండా 5 క్వాలీస్లలో మనుషులు ఇంటికి చేరారు. అప్పటికే బావమరిది జూబ్లీ హిల్స్లో 3 బెడ్రూమ్ ఫ్లాట్ ఒకటి అద్దెకి తీసుకొని ఉంచాడు. అసలు కొనేసి ఉంచుదామని అన్నాడు. కానీ రవళి వచ్చి 4 రోజులు సర్దుకున్నాక అలాంటివి ఆలోచించొచ్చు అని అన్నయ్యని వారించింది. అద్దె 30,000, ఫర్నిష్డ్ హౌజ్ అంతా కాస్త అద్దె తక్కువ ఉన్న కూకట్పల్లి ఏరియాలో చూడాల్సింది అంటూ రవళి ఏదో అనబోతే, అమెరికా నుండి వస్తూ నువ్వు ఇలా మాట్లాడతావేంటి అన్నాడు. సహజంగానే సాత్వికురాలైన రవళి ఏమీ మాట్లాడలేకపోయింది. బావమరిది చూస్తుండటంతో శ్రీకర్ కూడా జోక్యం చేసుకోలేదు.
అతను స్వతహాగా మొహమాటస్తుడే. రవలి అన్నయ్య పద్ధతికి విసుక్కుంటుంటే శ్రీకర్ పోన్లెద్దు, మనం ఇక్కడ ఉన్నాం కాబట్టి మా అమ్మ నాన్న పల్లెటూరులో ఉంటున్నారు. ఇప్పుడు మనం హైదరాబాద్ వెళ్ళాక వాళ్ళు మన దగ్గరే ఉంటారు. మా చెల్లెలు మీ అన్నయ్య కూడా హైదరాబాద్లోనే ఉన్నారు. శని ఆదివారాల్లో రాకపోకలు ఉంటాయి. ఆ మాత్రం ఇల్లు కావాలి అంటూ సముదాయించాడు. అందరి సుమోలు సరాసరి శ్రీకర్ అద్దెకి తీసుకున్న ఫ్లాట్కే నేరుగా వెళ్ళాయి. ఊళ్ళోనే ఉంటున్న అతని చెల్లెలు కానీ ఆమె అన్నయ్య కానీ అయ్యో ఇప్పుడే కదా రావడం, మా ఇంటికి రండి అన్నమాట ఎవరి నోటా రాలేదు. పాపం రవలి తల్లికి మనసులో ఉన్న కోడలు అననివ్వలేదు. వాళ్ళ కొత్త ఇల్లు వాళ్ళకి చూపిద్దాం అత్తయ్య అంటూ తీయగా లాక్కొచ్చింది. ఆ తల్లి కోడలి గురించి తెలిసి ఏమీ అనలేకపోయింది. విశాలంగా అధునాతనంగా ఉంది ఫ్లాట్. నిద్రలేక తిక్కతిక్కగా ఉంది రవలికి, పిల్లలకి. ముఖ్యంగా అది వాళ్ళ రాత్రి భోజనం వేళ కావడంతో ఆకలి కరకరలాడుతుంది. కాస్త తినడానికి ఏదైనా ఉంటే బాగుండుననిపించింది. పిల్లలకి కనీసం పాలు కలిపి ఇద్దామన్నా లేవు. ఇన్నేళ్లుగా సంసారాలు నడుపుతూ పిల్లల తల్లులై ఉండి కూడా ఆ మాత్రం వాళ్ళకి తట్టకపోవటం ఆశ్చర్యం కలిగించింది రవలికి. ఎయిర్పోర్ట్కి రావటం వల్ల నిద్ర చెడిన ఆడపడుచు పిల్లలు ఆకలి నిద్ర తోడవడంతో ఏడుపు అందుకున్నారు. పాపం అదే వయసు వాళ్ళైనా ఆకాష్ ఊరుకున్నాడు. కానీ యామిని తల్లి వెనుకగా చేరి అమ్మా ఆకలి వేస్తుంది అంటూ మెల్లమెల్లగా అడుగుతుంది. ఆ ఇల్లు చూస్తే అందరికీ కొత్తేనాయే. మా ఇంట్లో అయితే పాలు కలిపేదాన్ని. అబ్బా రాత్రంతా నిద్రలేక తలనొప్పిగా ఉంది. కాస్త కాఫీ పడితే బాగుండేది అంటూ కణతలు నొక్కుకుంది ఆడపడుచు. వదినగారు మాత్రం అన్న దగ్గరికి వెళ్ళి తెల్లవారింది కదా, పాల ప్యాకెట్లు రెండో మూడో తీసుకురండి, ఏదైనా కిరాణా షాప్ తీస్తే బ్రూ ఇన్స్టెంట్ కూడా అని చెప్పింది. బయలుదేరుతున్న బావమరిదితో శ్రీకర్ కూడా వెళ్ళాడు. పాల ప్యాకెట్లు ఏదో చిన్న స్టోర్ చూస్తుంటే కొన్ని బిస్కెట్ ప్యాకెట్లు, చిన్న బ్రూ ప్యాకెట్ తీసుకొని వచ్చారు. అప్పటికి కాఫీలు పాలు అందాయి. కాఫీలు కాగానే ఏం తెచ్చుకున్నారేంటి సూట్ కేసుల్లో అంటూ వచ్చింది ఆడపడుచు. అనడానికి తెచ్చుకున్నారు అని అడిగినా తెచ్చారు అన్నదే అక్కడి ఉద్దేశం. ఎలాగూ స్నానం చేశాక కట్టుకోవలసిన బట్టలు తీసుకోవాలి. పనిలో పనిగా వేరే సూట్ కేసు కూడా తెరిచింది రవలి.
ఆడబిడ్డకి వదినకి మంచి పర్ఫ్యూమ్స్, చక్కని వాచీలు, ఖరీదైన హ్యాండ్ బ్యాగ్స్లు తెచ్చింది. ఆడపిల్లలకి జేట్స్, పగడాలు ఇచ్చింది. అబ్బాయిలకి గేమ్స్ తెచ్చింది. అన్నీ చేతిలో పెట్టినా ఆడపడుచు ముఖం అంత వికసించినట్లే లేదు. వదిన మాత్రం చాలా బాగున్నాయి అంది. నిజానికి ప్రతిసారి వచ్చేటప్పుడు ఇంకా మంచి కానుకలే తెచ్చేవారు. ఈసారి కొత్త ఎస్టాబ్లిష్మెంట్కి అయ్యే ఖర్చుల్ని దృష్టిలో పెట్టుకుని ఈ మాత్రంతో సరిపుచ్చింది రవలి. పిల్లలకి తెచ్చిన చాక్లెట్ బాక్సులు తీసుకొని అన్నగారి కుటుంబం, ఆడపడుచు కుటుంబం బయలుదేరారు. స్కూళ్ళు, ఆఫీసులు ఉన్నాయి అంటూ. అసలే జెట్లాగ్ తిక్కలో ఉన్న రవలికి ఎందుకో కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. చుట్టపు చూపుగా వచ్చినప్పుడు ఎంత బాగుండేది. ఈ సంగతి నువ్వే చూసుకో అన్నట్లు వదిలి వెళ్ళిపోయారు అంతా. ఆ రోజంతా టిఫిన్, భోజనాలు హోటల్ నుండి తీసుకొచ్చాడు శ్రీకర్. తల్లి తనని రిలాక్స్ అవ్వమని కుదిరినంతలో వంటిల్లు అంతా కుదురుగా సర్ది వాచ్మెన్కి లిస్టు ఇచ్చి వెచ్చాలన్నీ కొద్ది కొద్దిగా డబ్బాలలో, సీసాలలో కనిపించేలా నింపిపెట్టింది. వాచ్మెన్ భార్యతో మాట్లాడి పని మనిషిని కుదిర్చింది. రవలి కొంచెం అలవాటు పడి చేసుకోవటం మొదలు పెట్టగానే తల్లి తండ్రి వెళ్ళిపోయారు. పిల్లలకి అన్నగారు లక్షలు ఫీజు కట్టించి ఇంటర్నేషనల్ స్కూల్లో జాయిన్ చేయించాడు. వాళ్ళ ఫీజు, ట్రాన్స్పోర్టు ఖర్చులు చూసి భార్యాభర్తలకి కళ్ళు తిరిగాయి. నెమ్మదిగా భారతదేశ వాసం మొదలైంది. రవలి పెళ్లి కావడంతోటే అమెరికా వెళ్ళిపోయింది. అక్కడ ఎంత బాగా బ్రతుకుతున్నా అయిన వాళ్ళందరికీ దూరమైన భావన ఏదో బాధ పెట్టేది. మధ్య మధ్య రెండేళ్లకి ఒకసారి వచ్చినప్పుడు తమ వాళ్ళందరూ చూపించే ఆప్యాయత, జరిగే రాజభోగాలు అన్నిటినీ మించి శ్రీకర్కి తల్లిదండ్రులు పెద్దవాళ్ళు అయిపోతుంటే తను వాళ్లతో వచ్చి ఉండి చేదోడు వాదోడు కావాలన్న కోరిక వేళ్ళూనింది. ముందుగా రవలి ఉద్దేశం అడిగాడు. ఆమె సంతోషంగా సరే అంది. ఇద్దరూ ఆ నిర్ణయం తీసుకున్నాక పిల్లలతో చెప్పారు. వాళ్ళని మానసికంగా సంసిద్ధుల్ని చేశారు. ఎన్నెన్నో కలలు కన్నారు. అయిన వాళ్లతో రాకపోకలు, కలిసి చేసుకునే పండుగలు, ఆత్మీయానురాగాలు, కష్టసుఖాలలో ఒకరికొకరు తోడుగా నీడగా అందరం అనుకుంటూ. కానీ వచ్చాక తెలిసిన విషయం రాకలే కానీ తమకి పోకలు ఉండవు. అన్నగారే కాకుండా అమ్మ నాన్న కూడా ఊళ్ళోనే ఉండటంతో ఆడపడుచుకి పెద్ద పండగ అయింది. శుక్రవారం రాత్రి వచ్చి ఆదివారమే వాళ్ళు వెళ్ళేది. పోనీ సాయం ఏమైనా చేస్తుందా అంటే లేదు. తల్లి కూతుళ్ళు హాయిగా కబుర్లు చెప్పుకుంటారు.
అదనంగా రవలికి ఆడపడుచు పిల్లల బాధ్యత కూడా పెరిగింది. పిల్లలు ఆకలి అన్నా, పాలు కావాలన్నా నేను అమ్మమ్మ మాట్లాడుకుంటున్నాం కదా, అత్తని అడగండి నాన్న అని రవలి దగ్గరికి పంపించేసేది. చెప్పాలంటే ఆకాష్, మేఘన చాలా బుద్ధిమంతులు. కానీ వాళ్ళు అలా కాదు. ఇల్లు పీకి పందిరి వేస్తారు. పిల్లల బొమ్మలన్నీ తీసి చెల్లా చెదురు చేసి ఇల్లంతా పరిచేస్తారు. సోమవారం ఇల్లు సర్దుకునేసరికి రవలికి తల ప్రాణం తోకకి వచ్చేది. అత్తగారు మామగారు ఉండడంతో బంధువుల తాకిడి ఎక్కువే. ఆప్యాయంగా చూడటానికి వచ్చేవారికి ఇంత అన్నం, కాఫీ, పలహారానికి రవలి ఎప్పుడూ ఏమీ అనుకోలేదు. కానీ వచ్చి వెళ్ళేవారికి పెట్టుపోతలకి ఘనంగా వదిలేవి. తన అన్నయ్య ఊళ్ళోనే ఉన్నా రమ్మన్న పిలుపే తక్కువ. వాళ్ళు భార్యాభర్తలు ఇద్దరూ ఉద్యోగస్తులు. ఆదివారం వస్తే వాళ్లే పిల్లలతో బయటికి వెళ్ళిపోతారు. ఆ ఒక్క ఆదివారం పూట వెళ్ళడానికి రవలికే మనస్కంగీకరించేది కాదు. పాపం, వారం అంతా పరుగులే పరుగులు. ఆ ఒక్కరోజు అయినా వాళ్ళ కుటుంబానికి కావాలి కదా అనుకునేది. ఎప్పుడైనా ఒకసారి వెళ్దాం అనుకున్నా ఇంట్లో ఆడపడుచు, పిల్లలు. ఒకసారి ఇలాగే వంట చేసేసి త్వరగా బయలుదేరింది. పిల్లలు కూడా మామయ్య ఇంటికి అంటూ ఉత్సాహంగా తెమిలారు. తీరా బయలుదేరుతుంటే అత్తగారు గబగబా వచ్చి గొంతు తగ్గించి, అదేమిట్రా, ఇంటల్లుడు మీ బావ మనింట్లో ఉంటే నువ్వు బయటికి వెళ్తావా? తను ఏమనుకుంటాడు అంది. శ్రీకర్ నీళ్లు నమిలి రవలి వంక చూశాడు. చాలామంది ఇల్లాళ్ళకి ఇదే సమస్య. మెత్తదనం ఎక్కువైనా మగవాళ్ళు అటు తేల్చరు, ఇటూ తేల్చరు. భార్య మీదకే వదిలేస్తారు. కాస్త నోరు ఉన్న గడుసుతనం ఉన్న అమ్మాయి అయితే వ్యవహారం వేరేలా ఉంటుంది. రవలి నెమ్మదస్తురాలు, మొహమాటస్తురాలు కావడంతో నిస్సహాయంగా భర్త వైపు చూసింది. నువ్వు పిల్లలు వెళ్ళి వస్తారా అన్నాడు శ్రీకర్. రవలికి ఏడుపు వచ్చింది. ఇండియా వచ్చింది మొదలు అసలు భార్యాభర్తలు స్థిమితంగా మాట్లాడుకున్నది లేదు. కుటుంబం అంతా ఒక్కరోజు అయినా వాళ్ళు మాత్రమే గడిపినది లేదు. భర్త కాకుండా తను పిల్లలు మాత్రమే వెళ్ళాలనిపించలేదు. బయటికి వెళ్ళటానికి సిద్ధమైన పిల్లలు ప్రోగ్రాం క్యాన్సిల్ అవడంతో గొడవ చేశారు. చివరికి సాయంత్రం శ్రీకర్, అతని చెల్లెలి కుటుంబం, పిల్లలు బయటికి వెళ్ళిపోయారు. శ్రీకర్ రవలిని కూడా రమ్మని బలవంత పెట్టాడు. కానీ రవలి ఎంతమాత్రం ఒప్పుకోలేదు. చాలాసార్లు ఆ అనుభవం కూడా అయింది. ఆడపడుచు కుటుంబంతో, అన్న వదినలతో బయటికి వెళ్తే శ్రీకర్ జేబుకి చిల్లు పడాల్సిందే. అంతా అయ్యాక డిన్నర్కి పేరున్న హోటల్కి వెళ్ళటం, పిల్లలు అక్కర్లేనివి కావలసినవి ఆర్డర్ చేయటం.
ఆబా ఆత్రం తప్ప ఏమీ తినలేక వదిలేయటం, బిల్లు చూస్తే వేలల్లో. తిండి లేక లోకంలో ఎందరో ఆకలికి అల్లాడుతుంటే ఇలా ఇంతింత వేస్టేజ్. ఇలా 4-5 సార్లు కాగానే రవలి తను వాళ్ళని వెళ్ళిపోమ్మని వాళ్ళు వచ్చేలోగా డిన్నర్ ఏర్పాట్లు చేయటం మొదలుపెట్టింది. ఒక్క హోటల్ ఏమిటి, తిరుపతి వెళ్ళినా అసలు ఎక్కడికి వెళ్ళినా వాళ్ళకి రెండు కుటుంబాల ఖర్చు తప్పదు. ఆడపడుచు కుటుంబం బాగా కలిగిన వారైనా పొరపాటున కూడా ఎక్కడా రూపాయి తీయరు. వాళ్ళ పిల్లలు కనిపించినది, కంటికి నచ్చినది ఉండటం ఆలస్యం, మావయ్య అంటూ శ్రీకర్ దగ్గరికే చేరతారు. ఇన్నాళ్ళు ఇండియాలో ఉండక తెలియలేదు కానీ పెళ్ళిళ్ళకి, పేరెంటాలకి, ఒక్కొక్కసారి దగ్గర వాళ్ళైతే చిన్న చిన్న ఫంక్షన్స్కి కూడా వెళ్ళవలసి వస్తుంది. అలాంటప్పుడు పిల్లల స్కూల్స్ మార్పించలేక పిల్లలు, రవలి డయాబెటీస్ ఉన్న మామగారు ఉండిపోతున్నారు. శ్రీకర్ తల్లి చెల్లెలు వెళ్తారు. మరీ ముఖ్యమైనవి అయితే తప్ప ఆడపడుచు తన పిల్లలు ప్రయాణాల్లో నలిగిపోతారని వదినగారి దగ్గరే వదిలి వెళ్ళిపోతుంది. ఒక్కొక్కసారి రవలికి ఎందుకొచ్చామా ఇక్కడికి అనిపిస్తుంది. ఒకరికి ఒకరం తోడు, అన్నీ పంచుకుంటాం అని వచ్చారు. ఇప్పటి వరకు తామే అన్నీ పంచుకున్నట్లు అందరికీ తోడు అవుతున్నట్లు అనిపిస్తుంది. ఎంతమంది అమెరికా నుండి వచ్చి ఇక్కడ ఆనందంగా అయిన వాళ్ళ మధ్య బ్రతుకుతున్న వాళ్ళు లేరు. తమకే ఎందుకు ఇలా ఉంది అనిపిస్తుంది పదే పదే మనసుకి. రవలి వేదనని గుర్తించిన ఒకే ఒక వ్యక్తి ఆమె మామగారు ఆనందరావు. ఆయనకి కొడుకు పెళ్లి కాగానే కోడలు కూడా అమెరికా వెళ్ళిపోవడంతో ఆమెతో అంత పరిచయం లేదు. ఫోన్లో, స్కైప్లలో పలకరింపులు తప్ప. 4 రోజులు ఇండియా ట్రిప్కి వచ్చినప్పుడు కూడా ఆయన అంత పట్టించుకోలేదు. పూర్వంలా ఒకే ఇంట్లో కలిసి ఉంటే స్వభావాలు తెలుస్తాయి తప్ప 4 రోజులకే మనుషులని ఎలా అంచనా వేస్తాం అనుకునే మనిషి ఆయన. శ్రీకర్ బలవంతం మీద రెండుసార్లు అమెరికా వెళ్ళినప్పుడు అతనికి రవలి మీద మంచి అభిప్రాయమే ఏర్పడింది. మాటలో నమ్రత, ఆత్మీయత, సంప్రదాయం పట్ల ఆదరణ, ఇల్లు నేర్పుగా నడుపుతున్న దక్షత, పిల్లల్ని చక్కగా పెంచుతున్న తీరు ఆయనని ఆకట్టుకున్నాయి. కానీ అప్పటికి అతను మనవలతో అంత అనుబంధం పెంచుకునే ప్రయత్నం చెయ్యలేదు. పెంచుకున్న అనుబంధాలు ఎంతగా బాధ పెడతాయో బాగా తెలిసిన మనిషి కావటం చేత. టీచర్గా పనిచేయటం వలన స్వభావాలు అర్థం చేసుకోగల నేర్పు అలవడింది. శ్రీకర్ వాళ్ళు వచ్చిన 6 నెలలుగా అన్ని పరిస్థితులు గమనిస్తున్న అతనికి రవలి వ్యక్తిత్వం విస్మయపరిచింది. చిన్నపిల్లయినా క్షణం తీరిక లేకపోయినా డబ్బు మంచినీళ్ళలా ఖర్చవుతున్నా ఒక్క నిష్ఠూరపు మాట ఆమె నోట రాలేదు. సాధారణంగా చిరునవ్వు చెదరని ఆమె ముఖంలో ఈ మధ్య దిగులు. అసలు కొడుకైనా కనిపెట్టాడా లేదా అని అతనికి సందేహం కలిగింది చాలాసార్లు. కూతురి తీరు, భార్య ప్రవర్తన అతనికి చికాకు కలిగించాయి. 6 నెలలుగా కేవలం సాక్షిగా మౌనముద్రతో ఉన్న ఆయన నెమ్మది నెమ్మదిగా కుటుంబ పెద్దగా చొరవ తీసుకోవటం మొదలుపెట్టారు. ముందుగా ఇండియా సిలబస్తో ఇబ్బంది పడుతున్న పిల్లలకి తనే మంచి టీచర్గా మారారు. చక్కని కథలు, కబుర్లు, సాయంత్రం పార్కులో కాసేపు ఆటలు, రోజు స్కూల్ బస్సు వేళకి పిల్లల్ని ఎక్కించి రావడం, మళ్ళీ బస్సు వచ్చే వేళకి వాళ్ళని తీసుకురావడం. పిల్లలు కూడా తాతగారికి బాగా మాలిమి అయిపోయారు. ఇంటికి వచ్చింది మొదలు అన్ని విశేషాలు ఆయనతో చెప్తూ ఆయన వెంటే తిరుగుతారు. పిల్లలు భోజనాలకి పేచీలు పెట్టినా పోట్లాడుకున్నా ఓపికగా వాళ్ళ అలకలు తీరుస్తారు. ఎంతో మెత్తగా నచ్చ చెప్తారు. పిల్లల బాధ్యత మామగారు పంచుకోవటంతో రవలికి ఎంతో హాయిగా ఉంది. క్రమక్రమంగా ఆయన భార్యకి కూడా నచ్చ చెప్పటం మొదలుపెట్టారు. శ్రీకర్ గమనించాడో లేదో కానీ ఇప్పుడు బంధువులు ఎవరు వచ్చినా ఆయనే స్వయంగా వెళ్ళి బట్టలు కొనుక్కొస్తున్నారు. మామూలు రోజుల్లో కాకపోయినా ఆడపడుచు వచ్చిన రోజుల్లో అత్తగారు సాయం చేయటానికి వస్తున్నారు. పూర్వంలా కాకుండా కూతురు, అల్లుడు పిల్లల్ని వదిలి ఎక్కడికైనా వెళ్ళినట్లయితే ఆవిడే మనవళ్ళందరికీ అన్నం పెట్టడం, అమ్మాయిల జడలు వేయటం లాంటివి చేస్తున్నారు. తన వరకు, భార్య వరకు అయితే చెయ్యాలనుకున్న కొంత చేయగలిగారు. కానీ కూతురి విషయమే ఆయనకి సమస్య అయ్యింది. ఎలా చెప్పాలి? ఏం చెయ్యాలి? ఇంతలో అనుకోకుండా రవలి కజిన్ పెళ్ళి వచ్చింది వైజాగ్లో. ఎలా తెమల్చుకొని వెళ్ళాలా అని తటపటాయిస్తున్న రవలీకి శ్రీకర్కి మేమున్నాం కదా, పిల్లల్ని చూసుకుంటాం అని నచ్చజెప్పి వాళ్ళిద్దరినీ పంపించారు. శుక్రవారం సాయంత్రమే కూతురికి ఫోన్ చేసి, వాళ్ళమ్మ నాన్న లేరు కదా, పిల్లలు బోర్ ఫీల్ అవుతున్నారు, ఈసారి మేమే మీ ఇంటికి వస్తున్నాం అంటూ శనివారం పొద్దున్నే భార్యని, మనవడిని, మనవరాలిని తీసుకుని కూతురు ఇంటికి వెళ్ళారు. ఆ మాత్రానికే తల్లి ఎంత సాయం చేసినా కూతురు ఉక్కిరి బిక్కిరి అయిపోయింది. సెలవు వస్తే ముందు ఎన్ని చిరుతిళ్ళు తన పిల్లలకి సరిపోవో. అల్లరిలో సింహభాగం తన పిల్లలదే అయినా నలుగురూ కలిసి హోరెత్తిస్తుంటే తల పగిలిపోయింది ఆమెకి. ఆదివారం వచ్చేసరికి ఓపిక అయిపోయి బయటికి వెళ్దామని తనే ప్రపోజ్ చేసింది.
మాల్కి వెళ్ళారు. మావయ్యని అలవాటు పడ్డ పిల్లలు దొర్లి పొర్లి అడ్డమైనవి కొనిపించుకున్నారు. భోజనానికి హోటల్లో తిన్నకంటే వదిలించుకున్నదే ఎక్కువైంది. ఒక్క వీకెండ్ ఆడబిడ్డకి భర్తకి చుక్కలు చూపించింది. ఆనందరావు కావాలనే ఇంకెక్కడికైనా వెళ్దామా అనగానే కూతురు తుల్లిపడి, అమ్మో వద్దు నాన్న, రేపు సోమవారం కదా, ఇంట్లో చాలా పనులు ఉన్నాయి అనేసింది. భార్యకి చెప్పి ఆమెని వేడిగా చారు, పిల్లలకి ఇష్టమైన బంగాళాదుంపలు వేపుడు చేయమని త్వరగా డిన్నర్ ముగించి మళ్ళీ భార్యతో మనవలతో ఇల్లు చేరారు ఆయన. పెళ్లికి వెళ్ళి వచ్చాక చాలా ఉల్లాసంగా ఉంది రవలి. ఎంతో కాలానికి భార్యాభర్తలు మనసారా మాట్లాడుకోగలిగారు. మళ్ళీ శుక్రవారం ఆడపడుచు నుండి ఫోన్ వచ్చింది. వదినా, ఇంట్లో చాలా పనుంది, ఈ వారం రావట్లేదు అంటూ. రవలికి తను వింటున్నది కలో నిజమో అర్థం కాలేదు. ఆనందరావు గారు తన పథకం ఫలించినందుకు లోలోన నవ్వుకున్నారు. అత్తగారు ముందు కూతురు రానందుకు అయ్యో అనుకున్నా ఇల్లంతా నీటుగా ప్రశాంతంగా ఉండేసరికి తెలియకుండానే మనసులో హమ్మయ్య అనుకుంది. శనివారం భోజనాలు అయిపోయాక పిల్లలు శ్రీకర్, రవలి ఎన్నాళ్ల తర్వాతో క్యారమ్స్ ఆడుకున్నారు. ఆ కిలకిలలు వింటూ నడుం వాల్చారు ఆనందరావు గారు. ఆ తర్వాత పండుగలు పబ్బాలు అయితే తప్ప ఆడపడుచు రాకపోకలు తగ్గాయి. వచ్చినా ఇంట్లోనే గడిపి వెళ్ళటం తప్ప బయటికి తిరగటాలు లేవు. ఒకవేళ శ్రీకరే వెళ్దామన్నా చెల్లెలు ఏదో సాకుతో తప్పించుకుంటుంది. ఆ మార్పుకి ఆమె తండ్రి ఎంతో సంతోషించారు. అత్తవారింటి వైపు నుండి పరిస్థితులన్నీ మెల్లమెల్లగా అనుకూలంగా మారాయి రవలికి. అన్నీ అనుకున్నట్లు అన్ని రోజులు ఒకే విధంగా సాగిపోతే జీవితం ఎలా అవుతుంది? ఎప్పుడూ లేనిది అన్నయ్య వదిన ప్రేమగా ఇంటికి రమ్మన్నారు ఒకరోజు. చాలా కాలం కావడంతో కుటుంబం అంతా వెళ్ళారు. కాసేపు సరదాగా కాలక్షేపం జరిగాక భోజనాల తర్వాత పిల్లలు ఆడుకుంటున్నప్పుడు అన్నయ్య మనసులో ఉద్దేశం బయటపెట్టాడు. బంజారాహిల్స్లో ఒక ఇండిపెండెంట్ హౌజు చూశాడట. 1.5 కోటి పలుకుతుంది. 1,25 కోటికి ఇస్తామన్నారట. ఇప్పుడు వాళ్ళుంటున్న ఫ్లాట్ అమ్మేస్తే 40 లక్షలొస్తుంది. 50 లక్షలకి లోన్ పెడతారట. బావగారు, ఒక్క 35 లక్షలు అప్పుగా ఇవ్వండి. మేము అమెరికా వాళ్ళం కాదు, వడ్డీ ఇచ్చుకోలేను. మరో 10 ఏళ్లలో తీర్చేస్తాను అన్నాడు. భార్యాభర్తలిద్దరికీ తల తిరిగిపోయింది. ఒకటా రెండా, 35, అది 10 ఏళ్ల తర్వాత. అసలు తాహతుకు మించిన ఆ ఇల్లు కొనడం దేనికి? ఇలా ఇవ్వలేని డబ్బు అప్పు అడగటం దేనికి? అమెరికా నుండి వచ్చారు అనేసరికి ప్రతి ఒక్కరికి ఇదే భావన, వీళ్ళకి డబ్బుకు కొదవేంటి అని.
చాలాసేపటికి గొంతు పెగల్చుకొని శ్రీకర్, బావగారు, అప్పుగా కాకుండా అయితే 2 లక్షలు ఇవ్వగలను. అప్పు అయితే కష్టం మీద ఏదో చేసి 5ో 10ో సర్దగలను. కానీ 35 లక్షలు అంటే మాటలా? నా దగ్గర లేదు అన్నాడు. బావమరిది ముఖంలో రంగులు మారాయి. అప్పటి వరకు ఉన్న నవ్వు మాయమైంది. అతని భార్య చివాలున లేచి అక్కడ నుండి వెళ్ళిపోయింది. ఇవ్వటం ఇష్టం లేకపోతే ఇవ్వను అని చెప్పండి, లేదా నిర్మోహమాటంగా ఇస్తాను కానీ వడ్డీకి ఇస్తాను అని చెప్పండి. అంతేకాని లేదని చెప్పటం ఎందుకు? అమెరికాలలో సంపాదనలు ఎలా ఉంటాయో మాకు తెలియదా అంటూ వెళ్ళిపోయాడు బావమరిది కూడా. తమాయించుకోవటానికి చాలాసేపు పట్టింది భార్యాభర్తలకి. అన్న వదినలు మళ్ళీ కనిపించనే లేదు. ఇక బయలుదేరతాం అంటూ తల్లికి చెప్పింది రవలి. ఆమె ఏమీ మాట్లాడకుండా పళ్ళు కుంకుమ తీసుకొని వచ్చింది. అమ్మా, విన్నావా అన్నయ్య ఏమన్నాడో? సంపాదనలే చూస్తున్నారు కానీ ఖర్చులు చూస్తున్నారా? మాకు మాత్రం ఎక్కడి నుండి వస్తాయి అన్ని లక్షలు? పిల్లల చదువులు, బాధ్యతలు ఎంత ఖర్చుతో కూడిన వ్యవహారమో తెలుసు కదా అంది రవలి బొట్టు పెడుతున్న తల్లితో. వాడు ఆడపిల్లని అడగటం తప్పే, అయినా అప్పుగానే అడిగాడు కదా. ఇవ్వటం ఇవ్వకపోవటం మీ ఇష్టం, కానీ డబ్బు ఉండి కూడా లేదు అనకు. లక్ష్మి కోపగించుకొని వెళ్ళిపోతుంది అంది తల్లి నిదానంగా. భూమి రెండుగా చీలిపోతున్నట్లు అనిపించింది రవలికి. అంటే కన్నతల్లి కూడా తనని నమ్మట్లేదు. అమెరికాలో ఇన్నేళ్ళు ఉన్నంతలో ఏదో అపార సంపద మూలుగుతుంది అనే భ్రమలో ఉంది. రండి వెళ్దాం అంది గొంతు పెగల్చుకొని శ్రీకర్తో. ఆమెకి దుఃఖం ఆగలేదు. మానవ సంబంధాలన్నీ ఏమైపోయాయి? అన్నీ డబ్బు చుట్టూనే తిరుగుతున్నాయా? ఉన్నంతలో జాగ్రత్త గడుపుకుంటూ వస్తున్నారు. ఎంతోమంది ఫ్రెండ్సు యూరప్ ట్రిప్స్ అంటూ వెళ్తున్నారు. అలా కూడా తాము వెళ్ళింది లేదు. మనవాళ్ళు మనవాళ్ళు అంటూ వచ్చినందుకు కనీసం కన్నతల్లి, తోడబుట్టినవాడు కూడా నమ్మే స్థితిలో లేరు. ఇంటికి వచ్చాక కూడా మామూలు మనిషి కాలేకపోయింది రవలి. ఆ తర్వాత అసలు అన్న నుండి సమాచారమే లేదు. పొడిపొడిగా తల్లి మాత్రం 4 సార్లు పలకరించి ఉంటుంది. 2-3 నెలలు గడిచాక అత్తగారు పొరుగింటికి వెళ్ళినప్పుడు పిల్లలు స్కూల్లో ఉండగా ఆనందరావు గారు కొడుకుని కోడల్ని పిలిచారు. చూడు తల్లి, లోకమే ఇలా ఉంది ఇప్పుడు. అక్కడ ఉన్నన్నాళ్ళు హాయిగా బ్రతికారు. దూరపు కొండలు నునుపు అన్నట్లు దూరంగా ఉన్నప్పుడే కొన్ని అనుబంధాలు తీయగా అనిపిస్తాయి. మీరు వచ్చి ఎంతో కాలం అయిపోలేదు. నా మాట విని మళ్ళీ అక్కడికే వెళ్ళి హాయిగా ఉండండి. మా గురించి దిగులు పడకండి. వస్తూ వెళ్తూ ఉంటాం. పల్లెటూరులో మా జీవితం హాయిగా సాగిపోతుంది. ఫోన్లున్నాయి, స్కైపులు ఉన్నాయి. ఇక్కడ ఇంటికి ఇచ్చే అద్దె అవుతున్న ఖర్చులతో అక్కడ 10 కుటుంబాలు బ్రతకొచ్చు.
మీ తృప్తికి అక్కడ మాకు ఏసీ, యూపీఎస్ పెట్టించండి. దర్జాగా బ్రతికేస్తాం. మీ మంచి కోసమే చెప్తున్నాను అన్నారు. భార్యాభర్తలకి నోటమాట పెగలలేదు. ఒక వారం రోజులు ఆలోచించాక అదే బాగుంది అనిపించింది రవలికి. ఇప్పటికీ ఆమెకి అన్న వైఖరి, తల్లి తీరు తట్టుకోలేనివిగానే ఉన్నాయి. దగ్గరలో ఉంటూ ఇలా దూరం అయిపోయే కంటే దూరంగా ఉంటూ అందరికీ చేరువగా ఉండడమే మేలు అనిపించింది. ఆమె బాధని చూస్తున్న శ్రీకర్ కూడా సరే అన్నాడు. తల్లి బాధపడింది. కానీ ఆనందరావు గారు ఆమెకి చక్కగా సర్ది చెప్పారు. తాతగారికి మచ్చిక అయిన పిల్లలు తాత ఎన్నెన్నో ప్రమాణాలు చేయించుకున్నారు. రోజూ ఫోన్ చేయాలి, వారం వారం స్కైప్లో కలవాలి వగైరా వగైరా. నాన్నా నాన్నా! ఆకాష్ తన చెయ్యి కుదపడంతో త్రుళ్ళిపడి ఆలోచనలోంచి బయటికి వచ్చాడు శ్రీకర్. నాన్నా, వాళ్ళు మన ఫ్లైట్నే అనౌన్స్ చేశారు అన్నాడు ఆకాష్. నిట్టూర్చి కుడి చేత్తో పిల్లలను దగ్గరికి తీసుకుంటూ ఎడమ చేతిని రవలి భుజం చుట్టూ వేశాడు శ్రీకర్, లేద్దామా అన్నట్లుగా. కథ సమాప్తమండి. కథ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.